మన ఈ వీడియోలో meenarasi మీన లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక అద్భుతమైన యోగం గురించి తెలుసుకుందాం. ఇది అంద అన్ని అన్ని యోగాల్లో ఏదేదో చెత్త యోగాలు, ఆ యోగాలు, ఈ యోగాలు లాంటి యోగం కాదు. కొంతమంది గజ యోగం అంటారు, అది మనకు ఉంది, దానివల్ల బెనిఫిట్స్ రావట్లేదు ఇలా చెప్తారు. అలాంటి యోగం కాదనమాట ఇది. ఇది ఖచ్చితంగా విపరీత rajayogam అనేది పాపగ్రహాల వల్ల ఏర్పడుతుంది అనమాట. ఈ యోగం ఉంటే ఖచ్చితంగా దీనివలన ప్రతి మనిషికి కూడా చాలా చక్కటి బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్ లైఫ్ పరంగా కానివ్వండి, ఆర్థికంగా, రాజకీయ పరంగా, ఇంకా రకరకాలుగా ఈ యోగం ఒక మనిషిని జీవితాంతం కూడా కనిపెట్టుకుని చక్కగా ఈ యోగం వల్ల ఆ మనిషి ఒక మంచి స్థాయికి వెళ్ళేలా ఈ యోగం చేస్తుందన్నమాట. ఇది చాలా అద్భుతమైన యోగం. ఈ యోగం మీ జాతక చక్రంలో ఉందో లేదో చూసుకోండి. ఈ యోగం ఉంటే ఆ యోగానికి సంబంధించి కొంతవరకు మీరు రెమెడీలు పాటిస్తూ ముందుకు వెళ్తే లైఫ్లో మంచి సక్సెస్ చూసే అవకాశం ఉంటుంది.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో విపరీత rajayogam అంటే ఏంటి, అది ఎలా చూసుకోవాలి, అది ఖచ్చితంగా ఉపయోగపడుతుందా లేదా అనే విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది మీకు గజకేసరి యోగం ఉంది, నాది ఆ యోగం ఉంది, ఈ యోగం ఉంది అని ఏయో చెప్తారనమాట. ఆ యోగాలు ఎక్కడో వందలో ఒకరికి వీళ్ళకే పనిచేసే అవకాశం ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు చెప్పే యోగం విపరీత rajayogam అనేది అంటే దానివల్ల ఏదో మీకు కోట్లు వచ్చేస్తే లేకపోతే ఆకాశం నుంచి డబ్బులు పడిపోతే ఇలా మిమ్మల్ని మోసం చేయడానికి కాదు. కానీ చాలామంది చూడండి ఇలా చెప్తూ ఉంటారు, నేను ఒక చిన్న పేదింట్లో పుట్టాను, ఇవాళ ఒక స్థాయికి వచ్చాను, లేకపోతే అసలు నేను ఇంత చదువుకుంటున్నాం అనుకోలేదు, నేను ఇలా అవుతాను అనుకోలేదు, ఇలా చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఏంటంటే ఈ యోగం ఉండడం వలన వాళ్ళ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. కానీ ఏంటంటే వాళ్ళ కంటిన్యూటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది అనమాట. స్టడీ వల్ల లేకపోతే చిన్న చిన్న బిజినెస్ల వల్ల ఒక ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు వచ్చేసరికి ఒక మంచి స్థాయికి వెళ్ళిపోతారు అనమాట. కానీ ఆ ఆ స్థాయిని వాళ్ళు ఎప్పుడు ఊహించి ఉండరు అనమాట. అలాంటి యోగాన్ని విపరీత rajayogam అంటారనమాట. ఈ విపరీత rajayogam వల్ల మనం అధమ స్థాయిలో, తక్కువ స్థాయిలో, ఊహించిన స్థాయిలో పుట్టి అక్కడి నుంచి మంచి స్థాయికి వెళ్ళడం, ఊహించిన స్థాయికి వెళ్ళడం, అనుకోని ఆపర్చునిటీస్ రావడం, అనుకోని జీవితాన్ని అనుభవించడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇది పాపగ్రహాల వల్ల ఏర్పడుతుంది, శుభగ్రహాల వల్ల ఏర్పడుతుంది అనమాట. పాపగ్రహాల వల్ల ఏర్పడితే ఎలా ఉంటుంది, శుభగ్రహాల వల్ల ఏర్పడితే ఎలా ఉంటుంది, ఎప్పుడు ఏర్పడుతుంది, ఎలా చూసుకోవాలి జాతకంలో, ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఎలా చేస్తే ఈ యోగం ఉన్నప్పుడు మనం ముందుకు వెళ్తాం అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఇది పాపగ్రహాల వల్ల ఏర్పడే యోగం అనమాట. పాపగ్రహాలు అంటే ఏంటంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతులు. మీనరాశి వారికి వచ్చేసరికి ravi, sukrudu పన్నెండు, sani ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలకు అధిపతులు అనమాట. ఈ మూడు గ్రహాల వల్ల ఏర్పడే యోగాన్ని విపరీత rajayogam అంటారు. ఇది మూడు కేసుల కింద తీసుకోవాలన్నమాట. Case వన్ ఏంటంటే, ఈ Case వన్ ఆరో స్థానాధిపతి గనక ఆరో స్థానాధిపతి గనక ravi ఆరులో ఉన్న, మీకు ఎనిమిదిలో ఉన్న లేదా పన్నెండులో ఉన్న, ఆరో స్థానాధిపతి అయిన ravi ఆరులో ఉన్న, ఎనిమిదిలో ఉన్న, పన్నెండులో ఉన్న దీన్ని విపరీత rajayogam వన్ అంటారు. ఇది చాలా అద్భుతమైన యోగం అన్నమాట. ఈ యోగం వల్ల ఏమవుతుంది అంటే అతను చాలా వరకు పేద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా కొంతవరకు గారంగా పెరుగుతాడు, బాగా చదువుకుంటాడు. రక అంటే తనకి స్కాలర్షిప్లు రానివ్వండి, లేకపోతే ఎవరో స్పాన్సర్ చేయనివ్వండి, ఇలా ఏదైనా జరగనివ్వండి, ఎలాగోలా బాగా చదువుకోవడం, ఆరోగ్యపరంగా చక్కగా ఉండడం, అనుకోని రీతిలో అన్ని రకాల సుఖాలు కూడా కొంత వయసు వచ్చేసరికి అనుభవించడం జరగడమే కాకుండా తన లైఫ్ అనేది ఎప్పుడైతే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ దాటుతుందో అక్కడి నుంచి చాలా స్పీడ్గా అందుకుంటుందన్నమాట. ఫైనాన్షియల్గా కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి, అన్ని రకాలుగా కూడా చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఫార్టీ వచ్చేసరికి తనకి అంటే తొందరగా వివాహ అంటే మామూలుగా ఏంటంటే ఇతనికి వివాహం కరెక్ట్గా ట్వంటీ ఎయిట్కో ట్వంటీ సెవెన్కో అయిపోవడం, తర్వాత ఆటోమేటిక్గా ఆ వచ్చే భార్య నుంచి కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ రావడం, పిల్లలు పుట్టడం, వాళ్ళ చదువులు ఇవన్నీ కూడా చాలా చక్కగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఇబ్బందులు ఉండవా ఉండవా అంటే ఇప్పటికప్పుడు rajayogam ఉన్న వాళ్ళకి, rajayogam లేని వాళ్ళకి ఏంటంటే విపరీత rajayogam ఉన్న వాళ్ళు పడిపోయినప్పుడు తెలివిగా ఆలోచిస్తారనమాట, మళ్ళీ ఎలా లేవాలి అని. ఇలాంటి బలం లేని వాళ్ళు ఏంటంటే సూసైడ్ చేసుకోవడం, మనం ఇంకా పనికిరామనుకోవడం, డ్రగ్స్, రకరకాల అలవాట్లకు లోనైపోవడం, పాడైపోతూ ఉంటారు అనమాట. కానీ ఈ rajayogam ఉన్న వాళ్ళ ప్లస్ ఏంటంటే వాటి జోలికి వెళ్లకుండా మళ్ళీ ఎలా లేవాలి, మళ్ళీ బౌన్స్ బ్యాక్ ఎలా అవ్వాలి అని బాగా ఆలోచించి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది డి వన్ చార్ట్లో ఉంటుంది, డి నైన్ చార్ట్లో ఉంటుంది. డి నైన్ చార్ట్లో ఉన్నా కూడా చాలా మంచిది అనమాట. ఇంకా విపరీత rajayogam Case two వచ్చేసరికి ఏంటంటే అష్టమ స్థానాధిపతి వల్ల ఏర్పడే యోగం అనమాట. ఇది శుభగ్రహం sukrudu. ఈ శుభగ్రహం sukrudu వల్ల ఏర్పడే యోగం, ఈ అష్టమ స్థానాధిపతి అయిన sukrudu అష్టమంలో అన్నా ఉండాలి మీకు, లేకపోతే షష్టమం ఆరో స్థానంలో ఉండాలి, లేదంటే పన్నెండో స్థానంలో sukrudu ఉన్న ఈ యోగం ఏర్పడుతుంది. ఇది sukrudu వల్ల యోగం ఏర్పడడం వలన ఈ వ్యక్తి చాలా వరకు ధైర్యంగా ఉంటాడు. ఒక luxarylife కానివ్వండి, లేకపోతే పొలిటికల్ రంగంలో కానివ్వండి, మంచి సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇతను కూడా తక్కువ స్థాయి ఇంట్లో పుట్టినవ్వండి, ఎక్కువ స్థాయి ఇంట్లో పుట్టినవ్వండి, ఫస్ట్ లైఫ్ అంతా కూడా అర్థం కాని జీవితం అయినప్పటికీ కూడా, ఏమైద్దో తెలియని జీవితం అయినప్పటికీ కూడా ఆటోమేటిక్గా లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళడానికి అన్ని దారులు కనిపించడం, నానా రకాల పనులు చేసి నానా రకాల ఇబ్బందులు పడి పైకి ఎదుగుతాడనమాట. Even twenty eight twenty nine వచ్చేసరికి యోగం పవర్ అనేది అందుకుంటుంది. అనుకోని విధంగా సక్సెస్ రావడం. ముఖ్యంగా ఈ యోగం ఉన్న వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు, చాలా సాహసవంతులుగా ఉంటారు, దేన్ని లెక్క చేయని వాళ్ళుగా ఉంటారు. వాళ్ళకి నచ్చినట్టుగా లైఫ్ని లీడ్ చేసే అవకాశం ఉంటుంది. marriage బిఫోర్ కూడా అన్ని రకాల సుఖాలని అనుభవిస్తూ హ్యాపీగా ఉంటూ, marriage అయిన తర్వాత కూడా వీళ్ళు చాలా హ్యాపీగా luxarylife ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ యోగం ఉన్న వాళ్ళు శుక్ర మహాదశ కానీ శుక్ర అంతర్దశలో ఇంకా అద్భుతమైన విజయాలను పొందే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ అష్టమాధిపతి వల్ల యోగం అనేది చాలా చాలా మంచిదన్నమాట. దీనివల్ల ఫార్టీ ఇయర్స్ తర్వాత నుంచి కూడా లైఫ్ చాలా చక్కగా ఉంటుందన్నమాట. వీళ్ళకి కొంతవరకు రాహుమహాదశ రాకుండా ఉంటే ఇంకా చాలా చక్కగా ఉంటుంది. ఒకవేళ రాహుమహాదశ వస్తే మాత్రం ఈ యోగాన్ని కొంతవరకు అడ్డుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు యొక్క ఆరాధన ఎక్కువ చేసుకుంటే దశ దశ యొక్క బలం పెరిగితే యోగం ఇంకా చక్కగా ఉపయోగపడి మంచి ఫలితాలను తెచ్చే అవకాశం ఉంటుందన్నమాట. శుభగ్రహాల వల్ల యోగం ఏర్పడినప్పుడు కొంచెం కష్టం తక్కువను ఫలితం ఎక్కువలా ఉంటుందన్నమాట. అదే పాపగ్రహాల వల్ల యోగం ఏర్పడితే కొంచెం కష్టపడితే తప్ప ఆ యోగం వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఇది శుభగ్రహం వల్ల ఏర్పడే యోగం కాబట్టి తప్పకుండా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక థర్డ్ కేస్, Case three చూద్దాం. Case త్రీలో వచ్చేసరికి పన్నెండో స్థానాధిపతి శని వల్ల వచ్చే విపరీత rajayogam గురించి తెలుసుకుందాం. పన్నెండో స్థానాధిపతి పన్నెండులో ఉన్నా, లేదంటే ఎనిమిదిలో ఉన్నా, లేదంటే ఆరులో ఉన్నా ఇది ఏర్పడుతుందన్నమాట. ఇది కూడా చాలా మంచి యోగం. అంటే మీకు ఈ ఎనిమిదితో పోలిస్తే ఆరుతో పోలిస్తే కొంచెం యోగం మంచిదైనప్పటికీ కూడా పాపగ్రహం కదా శని, ఇది బాగా కష్టపడి బాగా కొంచెం మనిషికి ఏంటంటే ఈ శని వల్ల యోగం ఏర్పడుతున్నప్పుడు ఏంటంటే తనకు చాలా అలవాట్లు ఉండడం, చాలా తప్పులు చేయడం, ఇలాంటివి చేసి వాటిలన్నిటి నుంచి కూడా కొన్ని లెసన్స్ నేర్చుకుని బాగా ఎదిగే అవకాశం ఉంటుందన్నమాట. ఈ యోగం వల్ల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వయసు వచ్చేసరికి కూడా విపరీతమైన సంపదలు, విపరీతమైన సుఖాలు, విపరీతమైన కీర్తి ప్రతిష్టలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఈ యోగం ఉండి శని బలంగా ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. ఈ యోగం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే శని ఆరాధనలు బాగా చేసుకోవాలి. శనివారాలు బాగా చేసుకుంటే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకు శుభగ్రహాలు అనగానే ఏంటంటే చంద్రుడు, బుధుడు, గురువు, sukrudu, ఈ నాలుగు గ్రహాలు ఆ యోగాన్ని చాలా సింపుల్గా ఇచ్చేస్తాయి అన్నమాట. ravi, కుజ, శని, రాహు, కేతువుల వల్ల యోగం ఏర్పడితే ఈ కొంతవరకు అది ఏంటంటే బాగా బాగా ఇబ్బంది పెట్టి బాగా కష్టపెట్టి మంచి ఫలితాలను ఇస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళ జర్నీ అనేది ఈ మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా హార్డ్గా ఉన్నప్పటికీ కూడా తప్పకుండా మంచి స్థాయికి వెళ్తారు, అనుకోని సంపదలు అన్నీ పొందే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ శని వీళ్ళు లైఫ్లో ఏ ఆరాధన చేసుకోవాలి అంటే యోగం ఉన్న వాళ్ళు శని ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే మిగతా జాతకాన్ని అంతా కూడా శని రూల్ చేస్తాడు, ఈ యోగమే మొత్తం లైఫ్ను నడిపిస్తుంది. ఇందాక చెప్పాను కదా, ఇలా యోగం ఉన్న వాళ్ళు ఏంటంటే దీనికి కూడా భయపడరు అనమాట. ముఖ్యంగా పరిస్థితులు తారుమారైపోయినప్పుడు ఇంకా బలంగా మారడానికి ఏ దారులు ఉన్నాయో ఎత్తుక్కుంటారనమాట. ఈ యోగం వల్ల ప్లస్ ఏంటంటే బలంగా ఎదగడానికి ప్రయత్నించడం అనమాట. కాబట్టి శని వల్ల యో యోగం ఏర్పడిన వాళ్ళు శని ఆరాధన చేసుకుంటూ బాగా కష్టపడితే, ఎందుకంటే శనికి బాగా కష్టపడతాం అంటే ఇష్టం కాబట్టి బాగా కష్టపడితే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.